Offer RB pain relief roll on 1 కొంటే 150, 2 కొంటే 1 ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Warangal జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ సోదరుడి తనయుడు 60వ డివిజన్ కార్పొరేటర్ అభినవ్ భాస్కర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను పార్టీ అధినేత కేసీఆర్ కు పంపించారు. ఏ పార్టీలో చేరుతానని త్వరలోనే వెల్లడిస్తానన్నారు. ఇక బాబాయి వినయ్ భాస్కర్ ఓటమికి తనను కారకుడని చేయడం బాధించిందని తెలిపారు. ఓటమికి ఆయనే నైతిక బాధ్యత వహించకుండా నన్ను నిందించడం సరికాదన్నారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా స్టేషన్ ఘాన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఇటీవలే పార్టీకి గుడ్ బై చెప్పారు. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ సోదరుడి తనయుడు 60వ డివిజన్ కార్పొరేటర్ అభినవ్ భాస్కర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను పార్టీ అధినేత కేసీఆర్ కు పంపించారు. ఏ పార్టీలో చేరుతానని త్వరలోనే వెల్లడిస్తానన్నారు. బాబాయ్ వినయ్ భాస్కర్ ఓటమికి తనను కారకుడిని చేయడం బాధించిందని తెలిపారు. ఓటమికి ఆయనే నైతిక బాధ్యత వహించకుండా నన్ను నిందించడం సరికాదన్నారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా స్టేషన్ ఘాన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఇటీవలే పార్టీకి గుడ్ బై చెప్పారు. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ సోదరుడి తనయుడు 60వ డివిజన్ కార్పొరేటర్ అభినవ్ భాస్కర్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను పార్టీ అధినేత కేసీఆర్ కు పంపించారు. ఏ పార్టీలో చేరుతాను అనేది త్వరలోనే వెల్లడిస్తానన్నారు. బాబాయ్ వినయ్ భాస్కర్ ఓటమికి తనను కారకుడిని చేయడం బాధించిందని తెలిపారు. ఓటమికి ఆయనే నైతిక బాధ్యత వహించకుండా నన్ను నిందించడం సరికాదన్నారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా స్టేషన్ ఘాన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఇటీవలే పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇదే విషయంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. చెప్పండి ప్రశాంత్.
ఎస్ వరలక్ష్మి, ఉమ్మడి వరంగల్ జిల్లా ఒకప్పుడు ఉద్యమాలకు పెట్టింది పేరు. అందులో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అప్పటి టీఆర్ఎస్ గా ఉద్యమ పార్టీగా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా అనేది పార్టీకి స్థానిక ప్రజాప్రతినిధులు అంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ల నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యేలుగా ఇక్కడ ప్రాతినిధ్యం వహించి ప్రజలు ఆదరించిన పార్టీ. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల అనంతరం మాత్రం ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు నేతలంతా కూడా. ముఖ్యమైన నేతలు ఒకప్పుడు ఏదైతే ఉద్యమ ఆ పార్టీలో ఉన్నటువంటి వినయ్ భాస్కర్ ఉద్యమకారుడిగా 2009లో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా ఉండే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఆ తర్వాత కూడా వరుసగా 4 సార్లు గెలుచుకుంటూ వచ్చాడు. మధ్యలో ఉప ఎన్నికలలో కూడా ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర దాస్యం వినయ్ భాస్కర్ కు ఉంది. దాస్యం వినయ్ భాస్కర్ తన అన్నయ్య అప్పటి టీడీపీ మంత్రిగా పనిచేసిన దాస్యం ప్రణయ్ భాస్కర్ సోదరునిగా రాజకీయ వారసుడిగా వచ్చి ఎన్ని రోజులు 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశాడు. అయితే మొన్నటి ఎన్నికలలో ఓటమి పాలయ్యాడు. మరోవైపు మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ కొడుకు మొన్నటి కార్పొరేషన్ ఎన్నికల్లో రాజకీయ అరంగేట్రం చేసి యువనేతగా ఇప్పటికే హన్మకొండ నగరం మొత్తం కూడా చుట్టుముడుతున్నాడు. యువతను ముఖ్యంగా ఆకట్టుకునేలా కార్యక్రమాలు దాస్యం ప్రణయ్ మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ పేరుతోటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. ఈ తరుణంలో మొన్నటి ఎమ్మెల్యే ఎన్నికలలో బాబాయ్ కోసము అబ్బాయిగా అన్నట్టుగా మారిన ఆ ఇద్దరు కలిసి ప్రచారం చేశారు. కానీ బాబాయ్ ఓడిపోయాడు. దీంతో ఇటీవల సమీక్షా కార్యక్రమంలో మా అన్నయ్య కొడుకు అభినవ్ భాస్కర్ చేసిన ఇండివిజువల్ కార్యక్రమాల వల్లే నేను ఓడిపోయానని చెప్పేసి తన అనుచరుల వద్ద చెప్పడంతో అయితే మనసు నొచ్చుకొని ఈ రోజు పార్టీ వీడుతున్నట్టుగా గత 3 రోజుల క్రితమే తన ముఖ్యమైన కార్యకర్తలకు కార్యకర్తలతోటి సమావేశం పెట్టుకొని అక్కడ పార్టీలో నాకు సముచిత స్థానం కల్పించకపోవడమే కాకుండా పార్టీ ఓటమికే నన్ను బాధ్యుని చేయడం నన్ను బాధిస్తుంది, ఖచ్చితంగా నేను పార్టీ వీడుతానని 3 రోజుల క్రితమే అభినవ్ భాస్కర్ తన అనుచరులకు చెప్పాడు వరలక్ష్మి. అందులో భాగంగా ఈ రోజు అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు తన యొక్క రాజీనామా లేఖను రాసి మీడియాకు విడుదల చేయడం అయితే ఒక హాట్ టాపిక్ గా మారింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో. ఇప్పటికే మొన్నటి ఎన్నికలు మొత్తం బాబాయ్ అబ్బాయిగా మారిన నేపథ్యంలో మరోసారి రాజకీయ చిచ్చు అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారు. అటు స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజయ్య ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ముఖ్య నాయకుడు పార్టీని వీడమే కాకుండా అటు నర్సంపేట మున్సిపాలిటీలో 14 మంది బీఆర్ఎస్ నేతలు, ఇటు భూపాలపల్లి మున్సిపాలిటీలో 9 మంది కౌన్సిలర్లు, ఇటు గ్రేటర్ కార్పొరేషన్ లో ఇప్పటికే 3 సిట్టింగ్ కార్పొరేటర్లతో పాటు ఈ రోజు అభినవ్ భాస్కర్ కూడా పార్టీని వీడుతుండడం మాత్రము బీఆర్ఎస్ పార్టీకి అయితే గడ్డు కాలంగా కనిపిస్తుంది. మరోవైపు ఇటు వినయ్ భాస్కర్ కుటుంబంలో రాజకీయ చిచ్చుగా కనిపిస్తుంది వరలక్ష్మి.
రైట్ ప్రశాంత్, అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీని వీడుతున్న నేపథ్యంలో మన బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్ గాని ఎలా స్పందిస్తున్నారు? వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు, మాజీ మంత్రులుగా పనిచేసిన ముఖ్య నేతగా ఉన్నటువంటి పార్టీకి ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి వ్యక్తులు కూడా ఇప్పటి వరకు ఈ పార్టీని వీడుతున్న కౌన్సిలర్ల విషయంలో కానీ, కార్పొరేటర్ల విషయంలో, మాజీ ఎమ్మెల్యేల విషయంలో మాత్రము స్పందించడం లేదు. ఎందుకు అని అంటే వాళ్ళు ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేశారు, వాళ్లకు పార్టీ ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళను ఆపే అవకాశం లేకపోవడంతో అయితే వాళ్ళంతా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, తన యొక్క అనుభవాన్ని రంగరించి గెలిచినటువంటి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు. ఇప్పటికే పార్లమెంట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు రివ్యూలు చేస్తున్నప్పటికీ కూడా వీడుతున్న నేతలపై మాత్రం ఎలాంటి వ్యాఖ్యలు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకునే ప్రయత్నం అయితే చేయట్లేదు. పార్టీని చక్కదిద్దే పని మాత్రం చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు హన్మకొండ జిల్లా అధ్యక్షునిగా నేరుగా దాస్యం వినయ్ భాస్కరే ఉన్నాడు కాబట్టి తన స్వతహా అన్నయ్య కొడుకు సిట్టింగ్ కార్పొరేటర్ వెళ్తుంటే తన మీదే ఆరోపణలు చేసి వెళ్లడంతో అయితే తను అడ్డుకోలేకపోయాడు. అటు జనగామ జిల్లా అధ్యక్షుడు చనిపోవడంతో అతడు మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య వెళ్తుంటే కూడా ఆపే పరిస్థితి లేదు. అటు పార్టీల నిర్మాణం లేకపోవడము, ఉమ్మడి జిల్లాకు అంటూ ఒక పెద్ద దిక్కు లేకపోవడము అయితే బీఆర్ఎస్ పార్టీకి లోటుగా కనిపిస్తుంది. ఈ పార్టీ నేతలు వీడుతున్న వారిని సముదాయించే పరిస్థితి కానీ, వారిని బుజ్జగించే పరిస్థితి కానీ అయితే లేదు వరలక్ష్మి. ఎందుకంటే 3 రోజుల క్రితమే అభినవ్ భాస్కర్ తన అనుచరులతో ఒక ముఖ్యమైన సమావేశం పెట్టుకొని నేను పార్టీని వీడుతున్నా, నాకు ఇబ్బందులు ఉన్నాయి, స్వయంగా మా బాబాయ్ నా మీద ఆరోపణలు చేశాడన్న నేపథ్యంలో ప్రకటించి 3 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు పార్టీ అధిష్టానం నుంచి తనతో ఎవరూ సంప్రదించలేదు కాబట్టికే ఈ పార్టీని నేను వీడుతున్నట్టు కూడా అతను చెప్పాడు. అదేవిధంగా రాజయ్య కూడా సేమ్, పార్టీ నాకు టికెట్ ఇవ్వకున్నా నేను నాకు అప్పచెప్పిన 2 ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించినా ఇప్పటి వరకు నాతోటి అధిష్టానం పిలిచి మాట్లాడి కనీసం అప్రిషియేషన్ కాదు కదా, కనీసం బాగోగులు అడిగే పరిస్థితి లేదు కాబట్టి ఈ పార్టీగా భవిష్యత్తులో ఉండదని కూడా ఆరోపణలు చేసి పార్టీని వీడుతున్నట్టు రాజీనామా చేశారు. అయితే ఇప్పటికైతే దిద్దుబాటు చర్యలకైతే అటు అధిష్టానం కానీ జిల్లా నాయకత్వం కానీ గతంలో మంత్రులుగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళైతే ఎవరు కూడా బీఆర్ఎస్ నేతలు పట్టించుకోకపోవడంతో ఎవరికి వారు ఎవరి దారి వారు చూసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది వరలక్ష్మి.
రైట్ ప్రశాంత్, ఏదైనా సరే బీఆర్ఎస్ కి ఇది ఒక షాక్ అని చెప్పాలి. Thank you Prashanth, thank you.